హాయ్ ఫ్రెండ్స్, మొదటగా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అందరం పేదరికంలోనే పుడతాం. పుట్టగానే ధనవంతులు ఎవ్వరము కాము. కానీ మన కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. అప్పుడే ఏదైనా సాధించగలం. ఏది సాధించలేములే అని ఇంట్లో కూర్చుంటే మనీ ఏది రాదు. తినటానికి అన్నం రాదు, మన కాడ దాచుకోవటానికి డబ్బులు ఉండవు, హాస్పిటల్ పోవటానికి కూడా డబ్బులు ఉండవు అనారోగ్య స్థితిలో. అదే వయసు ఉండంగానే కష్టపడితే అది ఎంత బెనిఫిటో తెలుసా ఫ్రెండ్స్. వయసులో ఉన్న రూపాయి భద్రం చేయాలి. మనకు ఆ డబ్బు ఉందని ఇతరులకు చెప్పినా కానీ వచ్చి పడతారు కాకుల్లాగా. కానీ అవి రాబందులు, కాకులు కాదు, అవి రాబందులు. వాటిని తరిమి కొట్టాల అంతే. నా ధ్యేయం అయితే అదే ఉంది. ఇక కాకుల్లాగే రాబందులు వస్తారు, తీసుకుపోతారు, ఇక పట్టించుకోరు డబ్బులు. అట్ట నేను ఇప్పుడు ఇది మూడోసారి మోసపోవటం. బంధువులకే ఇచ్చి కూడా ఓ పక్క ఊరికాడ ఇచ్చాను, హైదరాబాద్ వచ్చి కూడా ఇచ్చాను, లాసిపోయాను. అయితే వయసులో ఉన్న కష్టపడితే రూపాయి ఎవరికి ఇవ్వద్దు, దాచుకోండి. మన పిల్లలు, మనము, మన కుటుంబం అని జీవించాలి. కానీ కొంత కాస్త కోస్త దానం కూడా చెయ్యాలి. ఓపిక ఉన్నప్పుడు కష్టపడ్డాం కాబట్టి దానం కూడా చేయాలి ఫ్రెండ్స్. ఆ దానం దానంగానే ఉండాలి, అప్పు రూపంగా మరింత మరింత ఇవ్వద్దు. దానం అంటే దానంగానే ఇవ్వండి. వేలు వేలు కూడా దానాలు చేయకూడదు. తనకు మాలిన ధర్మం కూడా వ్యర్థమే అన్నాడు దేవుడు. ఇదైతే షూరు. నీకే లేదు, నువ్వు ఇంకెందుకు దానం చేయటం గొప్ప. అయితే జనం చూసేటట్టు అయితే మటుకు వేలు వేలు ఇస్తారు కొంతమంది, జనం చూడకుండా రూపాయి కూడా ఇవ్వరు. అందుకే జనాన్ని చూసి దానాలు చేయొద్దు, గొప్పలకు పోయి దానం చేయొద్దు. వాళ్ళే ఒకరోజు ఏలు పెట్టి చూపిస్తారు, అరే వాడు కాడు ఉంటే ఎదవరా, వాడు ఉట్టి ఎదవరా, వాడు కాడ డబ్బులు అంటే నలుగురు చూస్తానుకో ఏమరా, 1000 1000 రూపాయలు తీసిస్తాడరా అంటే మనం ఇవ్వలేము, ఎదవలం అంటారా? మనం ఎదవల్లా కానతన వాడికి వాడి పెద్ద గొప్పారా అని అంటాడు. ఒక్కొక్కళ్ళ దేవుడి మీద ప్రేమతో సందాలు ఇస్తారు బాగా. ఆ సందాలు ఇచ్చినా కానీ అబ్బో ఎచ్చులకెత్తుందిలే అమ్మామ, ఆమె దేవుని భక్తి ఉండిస్తుందా, జనం చెప్పుకుంటారని ఇస్తుంది అంటారు. ప్రజలు నోర్లు నోర్లు కాదమ్మా, మంచిగా ఉంటే బురద జల్లాలనే చూస్తారు, చెడుగా ఉంటే ఆల్రెడీ జల్లుతారు బురద. కానీ మంచిగా ఉండేవాళ్ళ మీద కూడా బురద జల్లాలని చూస్తారు. ఎందుకంటే నరవలేని నాలుక కదా, అందుకని ఏడు తిరుగుతాడు, ఏడు తిప్పితే అటు తిరుగుద్ది. కనీసం ఇంట్లో వాళ్ళని చూడటానికి నోరు రాదు వాళ్ళకి, ముఖం రాదు, చేతులు రావు పెట్టాలంటే. ఒక్కొక్కడు చూడు సపోజ్ నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా, ఇంట్లో అత్త మామని చూడరు, బయట వాళ్ళని పిలిచి ఏంది కూర వండుకోవాలి ఇంకా రా నేను వేస్తారా తీసుకుపోయి తిను అని వేస్తారు. ఇంట్లో అత్త మామ ఏమో సర్దుకొని తినొచ్చుగా, ఏడ తెస్తాడు ఒక్కడు చాకిరి, మా కండ్లు కరిగిపోతాను మిమ్మల్ని మేపలేక అని అంటారు. గొప్ప కోసమేమో బయట వాళ్ళని రా వండుకోవాలా మీరు కూర మేము వేస్తాం రా, అవి బాగానే ఉంటాయి గట్టిగా వయసు అయ్యి. ముసలోళ్ళని చూడండి ఇంట్లో వయసులో ఉన్న వాటికి ఎందుకు, ఒక్కొక్క పనికి మాలి పక్కింటి కనిపెట్టుకొని ఉంటాయి మనం ఇచ్చే కూరలే తిందామని. అట్టటాటికి పిలిచేస్తారు. తల్లిదండ్రులకు ముద్ద పెట్టబోయి పోటు అరుసుడే, నువ్వు మాకు అడ్డమైపోయావని, నువ్వు మాకు ఎందుకయ్యా అని ఎట్టి దరువుమేన ఉంటారు ఒక్కొక్కళ్ళు. అట్టటోళ్ళు కూడా ఆ గతి పట్టిద్ది వాళ్ళకి, పట్టకుండా ఏమి ఉండదు, డెఫినెట్గా పట్టిద్ది. కాతే అంటారు శివ, దేవుడు ఎవరికైనా ఒకటే తీర్పు, ఇవాళ ఆళ్ళకి రేపు నీకు. పైన ఆకులు పక్కపక్క అంటాయంట, కింద ఆకులు రాలిపోతుంటాయి. ఎందుకమ్మా నవ్వుతున్నారని ఆకులు అడిగితే నువ్వు రాలిపోతున్నావుగా అని నవ్వుతాయి అంట. అది ఒక రోజు రాలిద్దని తెలియదు వాటికి, అది కూడా ఒక రోజు రాలిద్ది కదా, అది తెలియక అని నవ్వుతాయి అంట. అట్టుంటుంది. పెద్దోళ్ళని చూద్దామంటే ఎవ్వరికి మనసు ఒప్పదు. పక్కింటి వాళ్ళు పెద్దోళ్ళు అయితే వామ్మో ఏం బాగా చూస్తలా, నేను అప్పుడప్పుడు తెచ్చిపోయి కూర ఇచ్చేదాన్ని తినేది, నేను అప్పుడప్పుడు బోబెట్టేదాన్ని తినేది అని ఈ దొరు మేము చెప్పుకోవటానికైతే కావాల. వాళ్ళు అటు పోయినాక అంటారు ముందు దాని అత్తను చూసుకోమను, మాకొచ్చి నీతులు చెబుతుంది దాని ముఖానికి, దాని అత్త కూడా తిరుగుతుంది ఎళ్ళమ్మడి చెబుతుంది రోజు, మేము చెబుతున్నామా మాకు వచ్చి అవుతుంది అది నీతులు అని ఎట్ట తిడతారు. ఎందుకు అంత పని అసలుకి మనకి చెప్పు, ఎందుకు అంత పని? మనం మన మన బంగారాన్ని మనం బంగారంలాగా చూసుకోవాలి, అప్పుడు ఇతరుల బంగారం జోలికి పోవాలి. కరెక్టా కదా ఫ్రెండ్స్ నేను చెప్పింది? మీకు కానీ నచ్చితే, ఈ అత్తమామను చూసే టైటిల్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజంతా నా వీడియోలు అత్త మా అమ్మేనే ఉంది నా వీడియో. ఎందుకంటే నేను ఒక రోడ్డు మీద ఒక ఇన్స్టాలో చూశానని చెప్పాను కదా, అది చూసిన కానీ నా మనసు బాధాకరం అంతే. తండ్రిని మించిన దైవం లేదు, తల్లిని మించిన దైవం లేదు. కానీ ఆ దైవాన్ని దెయ్యంలాగా అనుకోని చూస్తున్నారు జనం ఒక్కొక్కళ్ళు. లేని వాళ్ళకి తెలిసి దయ్యలు లేదు, ఉండవాళ్ళకి తెలియదు. ఉండవాళ్ళకి కష్టంగా ఉంటుంది, లేని వాళ్ళకి ప్రేమలు ఆప్యాయతలు తెలుస్తాయి. నిజమేని మీకు కూడా అనిపిస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, అందరికి నమస్తే.